అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కౌశలం పేరుతో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేస్తున్నారండి. ఈ సర్వేకి రేపే చివరి అవకాశం. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొనడం ద్వారా వచ్చే జాబ్స్, జీతం వివరాలు మొదలైనవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే పేరుతో ఒక సువర్ణ అవకాశాన్ని నిరుద్యోగులకు తీసుకురావడం జరిగిందండి. దీని ద్వారా వాళ్ళకి స్కిల్స్ నేర్పించి వారే జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. కొన్ని కంపెనీస్ వస్తాయి, ఆ కంపెనీలకి మనల్ని రిఫర్ చేయడం జరుగుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఖచ్చితంగా పాల్గొనండి. దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి తాజా అప్డేట్స్, జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. యాక్చువల్గా గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేతో ప్రారంభమైన ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు కౌశలం సర్వేగా మార్చడం జరిగింది. ఈ సర్వేలో ఖచ్చితంగా నమోదు చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఐదవ తేదీ చివరి తేదీ. సో ఈ సర్వే ద్వారా సేకరించిన డేటా ప్రకారంగా రాష్ట్రంలో నిరుద్యోగుల విద్యార్హతలు, నైపుణ్యాలను ప్రభుత్వం అంచనా వేస్తుంది. తద్వారా వారికి అవసరమైన టెక్నికల్ శిక్షణ ఇచ్చి భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల సమాచారాన్ని నేరుగా వారికి అందించనుంది. అర్హులకు ఇంటర్వ్యూలు, నోటిఫికేషన్ల వివరాలను కూడా పంపేందుకు ప్రమా ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. మొదట వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే పేరుతో ప్రారంభమైన కార్యక్రమాన్ని ఇప్పుడు కౌశలం సర్వేగా మార్చి మరింత పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. ఆసక్తి గల అభ్యర్థులు తమ సర్టిఫికేట్లతో దగ్గరలో ఉన్న సచివాలయాన్ని సంప్రదించి ఆ సర్వేలో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. సో మీ యొక్క డిగ్రీ సర్టిఫికేట్, బీటెక్, సో ఇలాగ సర్టిఫికేట్స్ని అక్కడ ఇచ్చి వారే డైరెక్ట్గా సైట్లో అప్లోడ్ అయితే చేస్తారు. ఈ సర్వే అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా కౌశలం పేరుతో నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నివాసితులు అయి ఉండాలి. Tenth class, inter, diploma, degree, P G వంటి ఏ విద్యార్హత ఉన్నా సరే నిరుద్యోగ యువతైనా అర్హులు. సర్వే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నిరుద్యోగుల వివరాలు సేకరించడం, వారి అర్హతలకు తగిన నైపుణ్య శిక్షణ ఇవ్వడం, భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల సమాచారం వారికి అందించడం, ఉద్యోగ నోటిఫికేషన్, ఇంటర్వ్యూలను పంపించడం. ఎక్కడ ఎలా నమోదు చేసుకోవాలి అంటే మీ దగ్గరలో గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాలండి. మీ విద్యార్హత సర్టిఫికేట్స్, ఆధార్ కార్డుతో లింక్ అయిన మొబైల్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. సో మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ సబ్మిట్ చేయడం ద్వారా మీ యొక్క సర్వే అయితే పూర్తి చేస్తారు. నమోదుకి చివరి తేదీ రేపే అండి. సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. రేపు సాయంత్రం వరకు టైం ఉంది. సో ఇంకా ఎవరైనా ఈ సర్వేలో పార్టిసిపేట్ చేయనట్లయితే ఖచ్చితంగా మీ యొక్క దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీ యొక్క అర్హతలు నమోదు చేయించుకోండి. ఏ చిన్న అవకాశాన్ని కూడా వదలొద్దండి. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మీ సర్టిఫికేట్లను పరిశీలించి వాటిని కౌశలం అనే మొబైల్ యాప్లో అప్లోడ్ చేసి మీ పేరు నమోదు చేస్తారు. అర్హత కలిగిన నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది.